ఆవిష్కరించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ముఠా వర్కర్స్ యూనియన్ అందరూ తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా ఐక్యతగా ఉండాలి. ఒక క్రమశిక్షణగా, ఒక ఐక్యతగా ఉంటేనే మనం ఏదైనా సాధించవచ్చు అనేది ఈ మేడేలో సారాంశం. 1886 చికాగో నగరంలో అనేక మంది ప్రాణాలు వదిలారు. పని గంటలు తగ్గించాలనే ఉద్దేశంతో, పని రోజులు తగ్గించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎంతో మంది అసూలు బాసి మనకి ఈరోజు ఒక పండగ వాతావరణం తీసుకొచ్చారంటే ఆనాటి కార్మికుల త్యాగమే. కాబట్టి వాళ్ళందరినీ గుర్తుంచుకుంటూ ఈరోజు మనందరం కూడా ఈ మేడే ఫలాలు అందుకుంటున్నాం. కార్మికులందరూ కూడా ఐక్యతగా ఉండాలి, ఉంటారు కూడా అని మేము తెలియజేస్తూ, మరి గతంలో ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం కోరుకోలు రోడ్ల విషయాలన్నీ కూడా. సర్పంచ్ గారు అప్పుడు ఆ సందర్భంలో లేరు. మరి గత ప్రభుత్వంలో మనం చాలా నష్టపోయాం. మన ముఠా యూనియన్ ఆఫీసు AITUC కార్మిక భవన్ని మనం పోగొట్టుకున్నాం.
మనం ముఠా ఆఫీసు పోగొట్టుకున్నాం, తిరిగి మళ్ళీ ఒక ఆఫీసుని మనకి ఖచ్చితంగా రావాలి. దాంట్లో భాగంగా ఇక్కడ కూటమి నేతలు అందరూ ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు. వారందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేసేది ఏంటంటే, మీరు మా పోగొట్టుకున్న ఆఫీసు, యూనియన్ ఆఫీసు బిల్డింగ్ని మళ్ళీ మేము దాతల సహకారంతో కట్టుకుంటామండి. మాకు స్థలం మీరు ఇప్పించాలి. మరి తీర్మానం కూడా జరగాలి ఈసారి పంచాయతీలో. ఎందుకంటే ఏదో నోటి మాటగా చెప్పి మేము కట్టేసుకుంటే తర్వాత నష్టపోతున్నాం. అలాంటి నష్టం జరగకుండా మీరు కాపాడుకుంటారని మాకు ఆవిడ కూడా ఈ మేడే సందర్భంగా రెండు మాటలు మాట్లాడాల్సి.
అందరికీ నమస్కారం అమ్మా. కార్మికులందరికీ కూడా, సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. అలాగే మనం అందరం క్రమశిక్షణగా ఐక్యత ఉంటేనే ఏ పనైనా సాధించగలం. కార్మిక సోదరులారా, ఐక్యత కలిగిన సాలులారా, మనమంతా ఒకే కులం.
ఇప్పుడు మన గుర్రం శ్యామ్ గారు మాట్లాడింది 100కి 100 పాళ్ళు నిజం. అక్కడ చక్కటి మన కోరుకోని రోడ్లో మీ అందరూ ఏ సమస్య వచ్చినా ఏదైనా మాట్లాడుకోవడానికి అక్కడ ఆఫీస్ ఒక షెల్టర్ అనేది ఉండేది. ఆ షెల్టర్ ఈ రోజు లేదు అక్కడ. మరి కొన్ని కారణాల వల్ల ఆ షెల్టర్ తీసివేయబడింది. అంటే అది పంచాయతీ వారికి తెలియకుండానే తీసివేయబడింది. కానీ అలా కాకుండా రేపే అది మా బోర్డు దృష్టికి తీసుకొచ్చి ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం కాపీ మీ అందరికి ఇస్తాను. దాన్ని బట్టి మీరు అక్కడ మంచిగా దానికి సంబంధించి విరాళాలు సేకరించి మంచి ఆఫీస్ కట్టుకోండి. దాంట్లో ఒక సర్పంచ్గా నా కుటుంబం నుంచి కూడా నా తోచింది నేను కూడా మీ అందరికి సహాయం చేస్తా ఆఫీస్ కట్టుకోవడానికి. అలాగే మరి గుర్రం శ్యామ్ గారు కానీ, మా గౌరవ వార్డు సభ్యులు శ్యామలరావు గారు కానీ, మా మరి పెద్దింటి కళ్యాణి గారు కానీ, మా బిఎస్ఆర్ అధినేత వైఎస్ఆర్ గారు కానీ, ఫీల్డ్స్ అధినేత, మరి మేమందరం ఉన్నాం ఇక్కడ, మీకు మాటిస్తున్నాం. అట్లాగే మనకు అక్కడ కోరుకోట రోడ్లో అప్పటికి నేను రాలేదు, మన నా మాజీ ఎంపీపీ మరి అట్లాగే సర్పంచ్ చేసిన నర్సిపల్లి అప్పారావు గారు కూడా మాట ఇవ్వడం జరిగిందంట. తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం, అట్లాగే అక్కడ ఆఫీసు, మీ ఆఫీస్ మేడే చక్కగా ఏదైనా విషయాలు మాట్లాడుకోవడానికి, మీ సమస్యలు ఉన్నా పరిష్కారం చేసుకోవడానికి మీకు ఒక షెల్టర్ కావాలి. ఆ ఉన్న షెల్టర్ని మరి ఎంతో దారుణంగా తీసివేయడం జరిగింది. కాబట్టి అటువంటి వారిని తీసి పక్కకు పెట్టి ఇప్పుడు కొత్తగా పునర్నిర్మించుకోవడానికి మా వంతుగా మీకు సహాయం చేస్తాం. మరి అక్కడ వచ్చేసిన సోదరులందరూ కూడా, కార్మిక సోదరులందరికీ మరొకసారి మరి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
ముందుగా నా కార్మిక కర్షక సోదరులందరికీ కూడా మేడే సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన సర్పంచ్ గారు, మన గుర్రం శ్యామ గారు, నరసింహ అప్పారావు గారు వీరందరూ కూడా ఇచ్చినటువంటి ఒప్పందం ప్రకారం, కమిట్మెంట్ ప్రకారం మీ అందరూ కూడా ఖచ్చితంగా ఒక ఆఫీస్ అనేది ఉండాలా. సాయంత్రం మీరు కాయ కష్టపడి మీ యొక్క శ్రమపడి ఆఫీస్కి వచ్చి మీ కష్ట సుఖాలని, మీ కుటుంబ విషయాల్ని, మీ ఆర్థిక ఇబ్బందుల్ని మీరు మీ యొక్క మేస్త్రులతో కానీ తోటి యొక్క కార్మికులతో కానీ పంచుకుంటే మీకు సగం బరువు తగ్గుతుంది. దానికి ఖచ్చితంగా మీకు ఒక ఆఫీస్ అనేది ఉండాలి. దానికి మన సర్పంచ్ గారు మాట ఇచ్చిన ప్రకారము త్వరలోనే దానికి కమిట్మెంట్ పేపర్ ఇస్తారు, దానికి పంచాయతీ తీర్మానం చేసి ఇస్తారు. దానికి గుర్రం శ్యామ గారు కానీ మేము కానీ మిగిలినటువంటి మన సర్పంచ్ గారు కానీ నరసింహ అప్పారావు కానీ అందరూ కూడా మీకు మేము చేయగలిగినట్టు సాయం చేసి త్వరితగతిన మీ యొక్క ఆఫీస్ పూర్తి చేయడానికి మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని మరొకసారి మీకు మాటిస్తున్నాము. అదేవిధంగా ఇందాక మీకు మాట ఇచ్చిన ప్రకారము నా కార్మిక కర్షక సోదరుల యొక్క కుటుంబాలకి వారి యొక్క పిల్లలు చదువుకోవడానికి ఎవరికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మీకంటూ మీ బిఎస్ఆర్ ముందుండి మీ పిల్లల ఫీజులు కట్టడానికి ముందుంటామని చెప్పని మరొక్కసారి మీకు తెలియజేసుకుని గర్వంగా చెప్తున్నాను. నేను మీ అందరికీ కూడా కుటుంబ సభ్యులుగా భావించి మీ కుటుంబంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా మీ పిల్లల ఫీజుల విషయంలో నేను మరొకసారి ముందుండి మీ ఫీజులు కడతానని చెప్పని మీడియా సందర్భంగా మీకు మాటిస్తున్నాను. Thank you, thank you very much.
Nebulizer, vaporizer, BP monitor, sugar monitor pi 5 years warranty కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.